హాయ్ అండి, welcome to Pashu Sampadha Samrakshana YouTube channel. మనం ఈరోజు odisha ఆంధ్ర బార్డర్ గ్రామాల్లో వ్యాక్సినేషన్ వేయడానికి వెళ్తున్నాము. అక్కడ ఉన్నటువంటి పశువులు మేకలకి వ్యాక్సిన్ వేయడానికి వెళ్తున్నామండి. అయితే ఇక్కడ odisha బార్డర్, అది మన ఆంధ్రప్రదేశ్లో చివరి గ్రామం. ఇటు నుంచి ఇటు అరకు కూడా వెళ్ళొచ్చు ఇలా. అయితే బుచ్చిపాడు, కాట్రగడ్డ, ఇప్పలగడ్డ అనే గ్రామాలను ఈరోజు వ్యాక్సిన్ వేయడానికి వెళ్తున్నాం. అయితే ఇక్కడ పశువులు ఏంటంటే ఒక పర్సన్కే యాభై, అరవై, డెబ్బై కూడా ఒక్కొక్కరికి వందేసి పశువులు ఉంటాయి. అన్నీ కూడా నాటు జాతులేని. అవి ఏంటంటే ఒక పాకల్లా ఏమి ఉండవు. ఈ విధంగా ఒక పొలాల్లో విడిచిపెట్టేస్తారు. అక్కడ విడిచిపెట్టేసి అక్కడ ఎండైనా వానైనా అక్కడే ఉంటాయి. వాటికి అంత ఇమ్యూనిటీ పవర్ ఉంటుంది. డిసీజెస్ అనేవి మిగతా ఆవుల్లాగా హెచ్ఎఫ్, జెర్సీ ఆవుల్లాగా డిసీజెస్ ఎక్కువగా ఎంటర్ అవ్వ వాటికి చాలా ఇమ్యూనిటీ పవర్ ఉంటుంది. కాకపోతే ఈ మధ్యన ఎల్ఎస్డి అని లంపీ స్కిన్ డిసీజెస్ అనే ఒక కడతల జబ్బు ఈ కురుపుల్లాగా వచ్చేసి పశువుని ఇబ్బంది పెడతాయి. అలాంటి జబ్బులు రాకుండా ఎల్ఎస్డి వ్యాక్సిన్ వేయడానికి, మరియు మేకలు కూడా ఇక్కడ ఉంటాయండి గిరిజన ప్రాంతాల్లో. ఆ మేకలకి పీపీఆర్ వ్యాక్సిన్ చేయడానికి మనం వచ్చాము. అయితే ఇదిగోండి, మనం చివరి గారకు వెళ్ళిపోయి చివరి గ్రామం నుంచి అటు నుంచి ఇటు వేయడానికని మనం ఆ odisha బార్డర్కి వెళ్తున్నాము. లొకేషన్ అయితే చాలా బాగుంది. ఇది ఈ ఈ వే నుంచే మనం అరకు కూడా వెళ్ళొచ్చు. ఇక్కడ నుంచి మనం వెళ్ళే ప్లేస్ నుంచి ఒక ఇరవై కిలోమీటర్లు అరకు ఉంటుంది. చాలా బాగుంది, కూల్ క్లైమేట్. ఇక్కడ ఉన్నటువంటి పశువులన్నీ కూడా నాటువేని. ఇదిగోండి చూడండి, ఒక్కొక్క పర్సన్కే ఇవి ఉంటాయి. వీటికి మేతలు ఏమి ఉండదు. ఉదయాన్నే ఇప్పేసి ఆ పశువులు పొలాల్లో తిరుక్కొని వచ్చి మళ్ళీ ఇక్కడ కట్టేస్తారు. దీనికి దానాలు ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఆ వాటర్ తాగేసి ఇక్కడ పశువులు మేత చూసుకుంటాయి. ఇది కూడా దూరంగా వాటర్ ఫాల్ కనిపిస్తున్నది. చాలా బాగుంటుంది ఏరియా అయితే. అయితే ఇక్కడ వ్యాధులు ఎక్కువగా విజృంభించవు. తర్వాత వీటికి సంపర్కం చేయడానికి కూడా ఒంగోలు జాతి వీర్యాన్ని ఉపయోగించి ఒంగోలుని అభివృద్ధి అప్గ్రేడ్ చేస్తున్నారు ఇప్పుడిప్పుడే. ఒకప్పుడైతే మందలో మామూలుగా నాటు పశువులతోనే సంపర్కం చేసి నాటు పశువులే మళ్ళీ పుట్టేవి. కా ఇలా కాకుండా ఇప్పుడు కొంచెం అవేర్నెస్ కల్పించడం జరిగింది. అవేర్నెస్ కలిగి వాటికి ఒంగోలు జాతి బుల్ని ఉపయోగించి ఆ వీర్యం ద్వారా ఈ ఒంగోలు అప్గ్రేడ్ చేస్తున్నాము. ఇదిగోండి, అక్కడ సిక్స్ లైన్ అవుతుంది జైపూర్కి. ఆ వే ద్వారా సిక్స్ లైన్ కొండ కొండల నుంచి తొలిచి వేస్తున్నారు. ఇక్కడ ఇదిగో ఇదే బుచ్చింపాడు. ఇక్కడ మగ పశువుల్ని, బుల్స్ని ఇలా వాటిని పని పశువులుగా మార్చేదానికి ఇలా ఒక కర్ర కట్టేసి ఆ పశువుని బండి మోయడానికి, దుక్కు దున్నేదానికి ఇలా ఒక దగ్గర కట్టేసి అలా అలవాటు చేస్తారండి. ఇది అది మిగతా పశువుల్ని మనుషుల్ని చూసినా భయపడతాయి, అందుకే అలా తిరుగుతుంది. ఇదిగోండి, ఇక్కడ పీపీఆర్ వ్యాక్సిన్ అనేది చేయడం జరిగింది.
ఇక్కడ ఉన్నటువంటి బాతు జాతులు ఇవి. ఈ బాతు జాతులు కూడా వీళ్ళు పెంచుతారు. ఈ రోడ్లు చూసారా, ఇక్కడ మన ఒడిశా రోడ్లలాగే ఉంటాయి సేమ్. ఇక్కడ ఇదే చివరి గ్రామం. ఇదిగో వ్యాక్సినేషన్ పీపీఆర్ చేస్తున్నాము. ఈ పీపీఆర్ ఏంటంటే, ఈ పీపీఆర్ వ్యాధి కనుక వచ్చినట్లయితే మొత్తం ఈ మేకలు అనేవి పారుకోవడం, మేత మేయకపోవడం, ఒకదానికి వచ్చిందంటే ఈ వైరల్ డిసీజ్ అన్నిటికీ వచ్చేస్తుంది, అన్నీ కూడా చనిపోతాయి. అలా చనిపోకుండా ఉండాలి, అక్కడ ఉన్నటువంటి మేకలను రక్షించాలనే ఉద్దేశంతో మనం ఈ వ్యాక్సినేషన్ అనేది చేస్తున్నాము. ఇదిగోండి, ఇవి మేతకి విప్పేశారు. మేము వెళ్ళి వ్యాక్సినేషన్ వ్యాక్సినేషన్ చేయాలి, మళ్ళీ తీసుకొచ్చండి అంటే ఇవి తీసుకొచ్చారు. వీటన్నిటికి కూడా వ్యాక్సినేషన్ చేయడం జరిగింది. ఈ పీపీఆర్ గురించి కూడా మన ఛానల్లో పెట్టాను. ఈ డిసీజ్ మొత్తం టోటల్గా ఎందుకు వస్తుంది, ఎలా వస్తుంది, ఏం చేయాలి అనేది మనం పెట్టాము. ఈ వీడియో చివరి వరకు చూడండి, చాలా బాగుంది. అయితే ఇక్కడ ఎల్ఎస్డి అనేది ఎక్కువగా క్యాటిల్స్, వైట్ క్యాటిల్స్కే ఎక్కువగా వస్తాయండి. గేదెలకి రావు, మేకలకి రావు. ఓన్లీ వైట్ క్యాటిల్ అంటే ఆవులు, ఎద్దులకే వస్తాయి. వాటికే మనం ప్రతి సంవత్సరం కూడా చేసుకున్నట్లయితే ఈ వ్యాక్సిన్ ఆ పశువులు బాగుంటాయి. ఈ ఎల్ఎస్డి కూడా వైరల్ డిసీజే. ఒక దానికి వచ్చిందంటే మొత్తం మంద మొత్తం వచ్చేస్తుంది. మరణాల శాతం కూడా, మరణాల శాతం తక్కువ ఉన్నా విజృంభించే శాతం ఎక్కువ ఉంటుంది. ఇవిగోండి, ఇవి ఒక దగ్గర ఎక్కువగా పశువులు మేపుతారండి. ఇక్కడ ఒక్కొక్కరికి ఒకటి రెండు కాదు, వందేసి ఇలా ఉంటాయి. వీటన్నిటికీ వ్యాక్సినేషన్ చేయడం జరిగింది.